హలో, నేను డాక్టర్ ఎన్ఆర్రెడ్డి. పోయినసారి వీడియోలో రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఎలా వస్తాయి, సైట్ ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయో తెలుసుకున్నాం. ఈరోజు మనకి వాటికి సొల్యూషన్ ఏందో మీకు ఒక క్లియర్ పిక్చర్ వచ్చిందని నేను భావిస్తా ఉన్నాను. అందుకే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సో మనం రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అనగానే hypermetropia or far sightedness, myopia or near sightedness, astigmatism, తర్వాత presbyopia. These are the four basic types of refractive errors అనమాట. వీటిని మనం ఎలా ఇది ఏ ఏ మెథడ్స్ ద్వారా చేయించుకోవచ్చు అనేది ఇప్పుడు మీకు క్లియర్గా ఒక బ్రీఫ్గా చెప్తాను. దాన్ని బట్టి మీకు ఓవరాల్గా ఒక ఐడియా వస్తుంది, అసలు ఏమేమి ఉన్నాయి, మనం ఏం చేయించుకోవచ్చు అనేది మీకు ఒక ఐడియా వస్తుందని నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. బేసిక్గా టెంపరరీ మెథడ్స్ కానివ్వండి, పర్మనెంట్ మెథడ్స్. టెంపరరీ మెథడ్స్ అంటే మనం ఈ కళ్ళజోడు వాడుకోవటం కానివ్వండి, లేకపోతే కాంటాక్ట్ లెన్స్ వాడుకోవటం కానివ్వండి. కళ్ళజోడు అంటే మీకు అందరికీ తెలుసు, చీప్ అండ్ బెస్ట్, అందరికీ ఎక్కడ అవైలబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ ఏ హాస్పిటల్, I హాస్పిటల్లోనైనా కానీ మీకు ఈజీగా ప్రిస్క్రైబ్ చేయగలుగుతారు, మీరు యూజ్ చేసుకోవచ్చు. అలానే కాంటాక్ట్ లెన్స్ అంటే అది మీకు అంటే స్పెట్స్ ఎవరికైతే యూజ్ చేయటం ఇంట్రెస్ట్ లేదు, కొన్ని వాళ్ళ వర్క్ పరంగా కాంటాక్ట్ లెన్స్ యూజ్ చేయాలో వాళ్ళు కూడా కాంటాక్ట్ లెన్స్ యూజ్ చేయొచ్చు. కాకపోతే దానికి మెయింటెనెన్స్ ప్రాపర్గా లేకపోతే మనకి ఇన్ఫెక్షన్స్ అనేది కామన్ ప్రాబ్లంగా ఉంటుంది కాబట్టి, ఇరిటేషన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ప్రాపర్గా వాళ్ళు దాన్ని మెయింటైన్ చేయగలిగితే అది కూడా ఒక బెస్ట్ మెథడ్ అనే చెప్పొచ్చు. ఈ టెంపరరీ మెథడ్స్ అంటే అప్ టు మేల్స్కి అయితే 21, 20 ఇయర్స్ కానివ్వండి, లేకపోతే ఫీమేల్స్కి అయితే 19 ఇయర్స్ దాకా మనం వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే అప్పటి వరకు పవర్ అంటే మనకి ఉన్న సైట్ స్టెబిలైజ్ అయ్యేది సాధారణంగా ఆ ఏజ్లోనే ఉంటుంది. సో ఇది అన్నా అయి ఉండాలి, లేదంటే కాన్స్టెంట్గా 2 ఇయర్స్ పవర్ చేంజ్ లేకుండా ఉంటే ఈ ప్రొసీజర్స్ ఈ టెంపరరీ నుంచి పర్మనెంట్కి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ పర్మనెంట్ మెథడ్స్లో ఈ లేజర్స్ అనేది ఒక ఆప్షను. రెండోది ఏంటి అంటే ఐసిఎల్, ఇంప్లాంటబుల్ కాంటాక్ట్ లెన్స్ అంటారు. అంటే లోపలే పర్మనెంట్గా ఉండేలాగా ఒక లెన్స్ని అరేంజ్ చేస్తారనమాట. సో ఈ పర్మనెంట్ మెథడ్ అంటే లేజర్స్లో కూడా ఫస్ట్ మెథడ్ ఏంటంటే PRK, తర్వాత LASIK, తర్వాత SMILE టెక్నిక్. ఈ లేజర్స్లో చాలామంది నన్ను అడుగుతూ ఉంటారనమాట, ఈ లేజర్ అంటే ఏమన్నా కంట్లో పెడతారా అండి అని అడుగుతూ ఉంటారు. ఈ లేజర్లో ఈ లేజర్ టెక్నిక్స్లో ఈ లేజర్ లైట్ తోటి ఏం చేస్తారంటే, మనం చెప్పాను ఇంతకుముందు నల్లగుడ్డు కంటి ముందు భాగంలో ఒక ట్రాన్స్పరెంట్ లేయర్ ఉంటుంది, దాన్ని కార్నియా అంటారు. కార్నియాకి ఈ కాన్వెక్స్ షేప్ ఉంటుంది కాబట్టి ఈ షేప్ని ఈ షేపే మనకి రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ కారణం అవుతుంది కాబట్టి దీన్ని రీషేప్ చేస్తారనమాట. రీషేప్ అంటే ఇప్పుడు హైపర్మెట్రోపియా అనుకోండి, పెరిఫెరీలో లేజర్ చేస్తారు, మయోపియా అనుకోండి సెంటర్లో లేజర్ చేస్తారు. దాన్ని చేయటం వల్ల ఏమవుతుందంటే కొంచెం కార్నియా రీషేప్ అయిపోయి ఈ కంటి మీద పడ్డ లైట్ని రెటీనా మీద ఫోకస్ చేయటమే బేసిక్ టెక్నిక్ అనమాట ఇక్కడ. సో ఏ ప్రొసీజర్ చేసినా కూడా ఈ కార్నియాని రీషేప్ చేయటం అనేది ఈ లేజర్స్లో ప్రధాన బాధ్యత అనమాట. సో అందుకని ఈ లేజర్ని రీషేప్ చేసిన వల్ల మనకి క్లియర్ విజన్ వస్తుంది. సో ఈ PRKకి, ఈ LASIKకి, ఈ SMILE టెక్నిక్కి ఏంటి డిఫరెన్స్ అంటే, ఈ PRKలో ఏం చేస్తారు అంటే ఈ పైన ఉన్న సర్ఫేస్ ఎపిథీలియంని అబ్లేట్ రిమూవ్ చేసేసి తర్వాత టిష్యూని అబ్లేట్ చేస్తారనమాట. ఈ చేయటం వల్ల ఏమవుతుంది అంటే మనకి కార్నియా రీషేప్ వస్తుంది. ఆ ప్రొసీజర్ చేసిన తర్వాత వీళ్ళు ఏంటంటే ఒక బ్యాండ్ కాంటాక్ట్ లెన్స్ పెడతారు. అది మనకి కొంచెం ఈ PRK అనేది కొంచెం టైం పడుతుంది, కొంచెం అంటే రికవరీ టైం కొంచెం టైం పడుతుంది, కొంచెం ఫస్ట్లో కొంచెం ఇరిటేషన్ ఉంటుంది, వాటరింగ్ ఒత్తుకోవటం, కొంచెం ఈ ప్రాబ్లమ్స్ లైట్ చూడలేకపోవటం, కొంచెం ఒక 2-3 వీక్స్ ఈ టైం తీసుకునే అవకాశం ఉంది. తర్వాత LASIKలో ఇందాకేం చేసాము, జస్ట్ ఎపిథీలియం రిమూవ్ చేస్తారని చెప్పాం. ఇక్కడ ఈ LASIKలో ఏం చేస్తారంటే ఒక ఫ్లాప్ని blade with blade without blade అని బ్లేడ్లెస్ టెక్నిక్ అని చాలా చెప్తా ఉన్నారు కదా. ఈ బ్లేడ్ తోటి కానివ్వండి, లేజర్ తోటి కానివ్వండి, ఒక ఫ్లాప్ని తయారు చేసి ఆ ఫ్లాప్ని ఒక చిన్న హింజ్ లాగా ఉండేలాగా చూసుకొని దాన్ని ఫ్లాప్ని పక్కకి జరిపి ఈ లేజర్ చేసేసిన తర్వాత మళ్ళీ ఆ ఫ్లాప్ని మళ్ళీ యాజ్ it ఈస్గా రీప్లేస్ చేస్తారనమాట. దీనివల్ల ఏమవుతుందంటే సర్ఫేస్ ఎక్కువ డిస్టర్బెన్స్ లేకపోవటం వల్ల తొందరగా రికవరీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది తర్వాత ప్రొసీజర్గా చేస్తారు. సో తర్వాత అన్నిటికంటే నాకు బాగా నచ్చింది ఏంటి అంటే SMILE టెక్నిక్. SMILEలో ఏముంది అంటే ఇక్కడ ఈ మనం ఇందాక LASIKలో ఒక ఫ్లాప్ని ఇలా రిమూవ్ అంటే పక్కకి జరిపి చేస్తాం కదా. ఇక్కడ ఏం చేస్తారంటే ఓన్లీ ఒక చిన్న ఓపెనింగ్ చేస్తారు. ఎక్కడైతే లేజర్ చేశారో ఆ లేజర్కి ఒకే చోట ఓపెన్ చేసేసి ఆ ఓపెనింగ్లో నుంచి లెంటిక్యూల్ని రిమూవ్ చేస్తారనమాట. రిమూవ్ చేయటం వల్ల ఏంటంటే ఆల్మోస్ట్ ఇంకా LASIK అంటే కూడా లెస్ సూపర్ఫిషియల్ డిస్టర్బెన్స్ తక్కువగా ఉంటుంది కాబట్టి రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది అనమాట. సో SMILE టెక్నిక్ అనేది నాకు పర్సనల్గా చాలా ఇష్టం. కానీ నేను చెప్పాను కదా అని అందరికీ SMILE టెక్నిక్ వీలవుతుందా అంటే వీలు కాకపోవచ్చు. సో వాళ్ళు మీకు ఏ ప్రొసీజర్ అనేది మీకు వాళ్ళు లేజర్ సెంటర్ వాళ్ళు వాళ్ళకున్న ఎక్విప్మెంట్ బట్టి కానివ్వండి, వాళ్ళకున్న స్టాండర్డ్స్ని బట్టి కానివ్వండి, మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఏది అంటే లేటెస్ట్ టెక్నిక్ అనేది ఇంపార్టెంట్ కాదు, మీకు ఏ టెక్నిక్ బెస్ట్గా ఉంటుంది అనేది మీకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది చేయించుకుంటాం అనేది ఉత్తమం అనేది అయితే నేను భావిస్తా ఉన్నాను. సో అన్నిటికంటే కూడా SMILE టెక్నిక్ ఏంటంటే లెస్ అంటే తక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది నాకు అనిపిస్తూ ఉంది. సో మీరు వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి మీకు ఏ టెక్నిక్ సెట్ అవుతుందో చూసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ కార్నియల్ థిక్నెస్ మీదనే ఆధారపడి ఉంటాయి. ఈ టెక్నిక్స్ అన్నీ కూడా మనకున్న కార్నియా ఎంత థిక్నెస్లో ఉంది, మినిమం 500 మైక్రోమీటర్స్ ఉండాలి. సో ఆ థిక్నెస్ని బట్టే మీకు ఏ ప్రొసీజర్ అయితే మీకు బాగుంటుంది అనేది వాళ్ళు డెఫినెట్గా చెప్తారు. సో మీరు దాన్ని హ్యాపీగా చేయించుకోవచ్చు. ఇంకొకటి పర్మనెంట్ మెథడ్లో మనం ఏమనుకున్నాము, లెన్స్ అనుకున్నాము. చిన్న కానీ ఇక్కడ మనం చెప్పాం కదా ఇలా ఉంటుంది అనుకోండి కన్ను, దీనికి ఒక చిన్న ఓపెనింగ్ పెట్టేసి లోపలికి లెన్స్ని ఇంప్లాంట్ చేసేసి మనం ఈ చెప్పాను కదా మనకు లోపల క్రిస్టలైన్ లెన్స్ ఉంటుంది కదా, ఆ లెన్స్ మీద దీన్ని అరేంజ్ చేస్తారనమాట. ఇది కూడా చాలా సింపుల్ టెక్నిక్, అంతా 10 ఒక 15 మినిట్స్లో ప్రొసీజర్ అయిపోతుంది. దీనివల్ల కూడా మనకి అంటే ఏవైతే లేజర్ సెట్ అవ్వని వాళ్ళకి ఇది ఎక్కువగా చేసే అవకాశం ఉంది కాబట్టి ఇది కూడా ఐసిఎల్ అనేది కూడా ఒక సర్జికల్ టెక్నిక్. ఇక్కడ సర్జరీలో ఒక ఇంప్లాంట్ చేస్తారు, లేజర్లో ఏమీ ఇంప్లాంట్ చేయరు. కానీ ఐసిఎల్ అంటే లోపల లెన్స్ని ఇంప్లాంట్ చేస్తారనమాట. మీరు ఈ దీని మీద ఆ లెన్స్ మీదనే ఒక ఈ కాంటాక్ట్ లెన్స్ టైప్ మెటీరియల్ ఉంటుంది, దాన్ని అరేంజ్ చేస్తారు. సో ఇది సింపుల్ టెక్నిక్. కానీ ఇది మీకు అంటే మీకు ఇవన్నీ కూడా మీకున్న పవర్ మీద మీకున్న కండిషన్స్ మీదనే ఆధారపడి ఏ ప్రొసీజర్ అయినా చేస్తారు కాబట్టి మీకు అర్థమైంది కదా. ఇప్పుడు అంటే స్పెక్టికల్ కాడి నుంచి, కాంటాక్ట్ లెన్స్ కాడి నుంచి, తర్వాత PRK, తర్వాత LASIK, తర్వాత SMILE, తర్వాత ఐసిఎల్, ఇలా మీకు ఏ టెక్నిక్ మీకు అంటే మీకున్న కండిషన్స్, మీకున్న ఫైనాన్షియల్ కండిషన్స్ని బట్టి కానివ్వండి, మీకున్న కార్నియల్ థిక్నెస్ కండిషన్స్ని బట్టి కానివ్వండి, it's a wide variation ఉంది. మీకు ఈ దీంట్లో మీకు ఏది సెట్ అవుతుంది అనుకుంటే దాన్ని హ్యాపీగా చేయించుకోవచ్చు. ఇంకొకటి నేను చివరిగా చెప్పేది ఏంటి అంటే చాలామంది ఇప్పటికీ కూడా refractive errors తోటి బాధపడతా ఉన్నారు. కొంతమంది తల్లిదండ్రులు నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు, పిల్లవాడికి సైట్ చెప్తే వీడు యాక్షన్ చేస్తూ ఉన్నాడని కొంతమంది అనుకుంటారు. వాళ్ళ పిల్లలు స్పెట్స్ పెట్టుకోవటం ఇష్టం లేక వాళ్ళు కొంతవరకు దాన్ని పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. ఒక్కోసారి ఏమవుతుంది అంటే ఎస్పెషల్లీ మయోపియా అయితే పెద్దగా ప్రాబ్లమ్స్ ఉండకపోవచ్చు వాళ్ళకి, బోర్డు మీద అక్షరాలు కనపడకపోవటము, కొంచెం చదువులు వెనకబడటం ఇటువంటివి ఉంటాయి. కానీ వీటిలన్నిటికంటే కూడా హైపర్మెట్రోపియా ఉందనుకోండి, హైపర్మెట్రోపియా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక ఏజ్ దాటిన తర్వాత మీరు కరెక్ట్ చేయాలన్నా కూడా అవి కరెక్ట్ కావు, దాన్ని AMBLYOPIA అంటారు. చాలామంది ఈ ప్రాబ్లమ్ తోటి కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, పిల్లల పట్ల మీరు నిర్లక్ష్యంగా ఉండకండి. డెఫినెట్గా నేను గమనిస్తాను, నా క్లినిక్లో గమనిస్తాను, కొంతమంది పిల్లలు కావాలని వాళ్ళకి స్పెట్స్ కావాలని ఫోర్స్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఫ్రెండ్స్ పెట్టుకున్నారని. ఇలా కామన్గా వాళ్ళు నా దగ్గరికి కూడా వచ్చి I know that వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలుసు. అలానే కొంతమంది పేరెంట్స్ వాళ్ళకి కనపట్టలేదని టీచర్స్ చెప్తూ ఉంటారు. పిల్లలు కూడా టీవీ దగ్గరికి వెళ్ళి చూడటమా, లేకపోతే కళ్ళు చిట్లు ఇచ్చి చూడటమా, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. లేకపోతే సైడ్ ఫేస్ ఒక పక్కకు పెట్టి చూడటము, ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు కూడా పేరెంట్స్ దాన్ని ఐడెంటిఫై చేసి మీరు పిల్లలకి ఇమీడియట్గా ఏదో మీకు ఏది వీలైతే ఆ మెథడ్ని తీసుకొని పిల్లలకి మంచి విజన్ ఇంప్రూవ్ అయ్యేలాగా చేస్తారని నేను ఆశిస్తాను. ఎందుకు చెప్తున్నానంటే విజన్ సరిగా లేకపోవడం వల్ల మనకి మన లైఫ్ మీద కూడా దాని ఇంపాక్ట్ అయితే ఉంటుందని స్టడీ చెప్తా ఉన్నాయి. సైకలాజికల్గా డిప్రెషన్స్, యాంగ్జైటీస్ ఇవన్నీ కూడా రావటం జరుగుతుందని చాలామంది స్టడీ చెప్తా ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా మీ కంటి చూపుని భద్రంగా ఉంచుకుంటారు, మంచిగా మెరుగుపరుచుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you very much.